Hello beautiful people, welcome back to Manha vlog. So అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఆ దేవుడి దయ వల్ల మేము కూడా చాలా బాగున్నాము. అండ్ ఈ వీడియో అయితే Malaccaలో వీడియోనే, ఇంకా ఒకటి బ్యాలెన్స్ మిగిలి ఉంది. సో అందుకని అప్లోడ్ చేద్దామనేసి అయితే పెడుతున్నాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళేట వెళ్ళే ముందు మీరైతే వీడియోని లైక్ చేసేయండి. అండ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please do subscribe. Okay, so let's go into the video. ఇది Malaccaలో నెక్స్ట్ రోజు సింగపూర్ వచ్చేస్తాము అంటే ఈరోజు ఈవినింగ్ ఎలా స్పెండ్ చేసాము అనేసి ఈ వీడియో. సో Malaccaలో బీచ్ ఉంది. సో బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. మన్హాకి వాటర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. తన్ని చాలా స్ట్రిక్ట్గా చెప్పేసి కంట్రోల్ చేశాను, నో అని చెప్పేసి. అండ్ హిఫ్జుకి అయితే ఇదే ఫస్ట్ బీచ్, ఇంతకుముందు తన్ని బీచ్ దగ్గరికి పిలుచుకెళ్ళలేదన్నమాట. అండ్ మన్హా అయితే ఇంకా పాపం వాటర్లో దిగొద్దన్నాననేసి జస్ట్ కాళ్ళ వరకైనా వెళ్ళి దిగుతాను అనేసి అయితే రిక్వెస్ట్ చేసుకునింది. బీచ్ అయితే చాలా క్లీన్గా ఉంది. వీకెండ్ అవ్వడం వల్ల చాలామంది వచ్చున్నారు, బట్ ఎక్కువ క్రౌడెడ్ అయితే లేదు. అండ్ ఇక్కడైతే చైర్స్ అవి పెట్టున్నారనమాట, టాయ్స్ అన్నీ ఉన్నాయి. ఈ చైర్స్లో కూర్చుందాము అనేసి అడి కూర్చు కూర్చోబోతే రెంట్ పే చేయాలి అనేసి అన్నారు. Ten ringgits per half an hour ఎంతో చెప్పారనమాట. సో అవసరం లేదులే, ఎప్పుడో ఇట్లా ఇసుకలో వస్తాము, ఇసుకలోనే కూర్చుందాము అనేసి అయితే చైర్స్ తీసుకోలేదు. అండ్ హిఫ్జు అయితే అసలు కాళ్ళు కింద పెట్టట్లేదు, చాలా భయపడ్డాడు. నాకైతే మన్హా memory అయితే గుర్తొచ్చేసింది. మన్హానైతే ఇలానే పెనాంగ్లో ఉన్నప్పుడు ఫోర్ మంత్స్ అప్పుడు తీసుకెళ్ళి అయితే వాటర్లో దించేశాడనమాట. దించ చాలా భయపడి ఏడ్చింది. వీడైతే అస్సలు కింద పెట్టట్లేదు. అండ్ సో చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. చుట్టూ చూడండి ఎంత బాగుంది. సి చాలా తక్కువ మంది ఉన్నారు. బీచ్ అయితే చాలా క్లీన్గా ఉన్నిందండి. మన సైడ్ లాగా చాలా, మన సైడ్ అయితే చాలా డర్టీ చేసి పెట్టేస్తారు, అంతా ట్రాష్ అంతా పడేసి. బట్ ఇక్కడైతే చాలా బాగుంది. మనకైతే అసలు వాటర్లోంచి బయటికి రావాలనే అనిపించట్లేదు, జస్ట్ అలా కూర్చొని ఉండిపోయింది. లేకపోతే పోయి దూకేసేది బట్టలు తెచ్చుకుని ఉంటే. నేనైతే బీచ్కి వచ్చినామంటే పేర్లు రాస్తారు కదా చాలామంది, సో నేను కూడా రాద్దామనేసి పేర్లు అయితే రాస్తున్నాను. హబీబ్, మాజుమా, మన్హా, హఫీజ్, మా నలుగురి పేర్లు అయితే రాశానన్నమాట. తర్వాత ఇంకా అవి వాటర్ వస్తే పోతాయి, బట్ మనకు అదొక సరదా అన్నమాట పేర్లు రాయడం ఇలా బీచ్లో. మీరు ఇలా బీచ్కి వెళ్ళినప్పుడంతా మీరు పేర్లు రాస్తారో లేదో కామెంట్ చేయండి. అండ్ నాకైతే బీచ్ నచ్చదండి మ్యాక్సిమం, ఎందుకంటే నేను నాకు వాటర్లో ఇలా వెళ్ళి దిగడం అంటే నాకెందుకో అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వను. సో అయిపోయింది, ఇంకా లేట్ అయి నైట్ అయిపోతుంది, వెళ్దాం రా అనేసి అయితే మన్హాని పిలుచుకొని వచ్చేసాము. అండ్ మార్నింగ్ లేచినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాము. సో ఇప్పుడు వెళ్ళి జస్ట్ లంచ్ తర్వాత ఏం తినలేదు. సో ఇక్కడ ఏదో మోజరెల్లా అనేసి కార్న్ డాగ్ అంట, సో తిందాము నాచో చీజ్ అనేసి. సో ఏదో ఫేమస్ ఉంది, ఒకటి సమ్ టెన్ రింగెట్స్ ఏమో అన్నట్టు గుర్తుంది నాకు. సో చెప్తే వాళ్ళు అక్కడ ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్న వాటిని డీప్ ఫ్రై అయితే చేసి ఇలా మైనస్, కెచప్ అండ్ కొంచెం మస్టర్డ్ సాస్ అయితే వేసి బాగా కలర్ఫుల్ చేసి అయితే ఇస్తున్నారనమాట. టేస్ట్ కూడా ఓకే ఓకే అండి, పర్లేదు తినొచ్చు ఒకసారి. బట్ మొత్తం పిండి పిండి అలానే అనిపించింది నాకైతే. వాళ్ళు చాలాసేపు అయితే దాన్ని ఫ్రై చేశారు, డీప్ ఫ్రై, బట్ నాకేమో అది అంతగా అనిపించలేదు. అండ్ ఫుల్ అయితే చీజ్ అయితే వేసి ఇస్తున్నారనమాట. అండ్ యా టేస్ట్ అయితే ఇదో ఈ ఫోటోలు చూసి నేను తీసి తిందామనేసి అయితే అనుకున్నాము నేను మన్హా. సో ప్లీజ్ వీడియోనైతే please do like, share and subscribe. And subscribe చేసిన తర్వాత పక్కనున్న గంట సింబల్ని అయితే నొక్కండి. అండ్ తర్వాత ఇక్కడికి వచ్చేసామన్నమాట స్ట్రీట్ షాపింగ్కి. చాలా చాలా వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. Hand bags, watches, shoes, clothes అన్నీ చాలా వెరైటీస్ అయితే ఉండిన్నాయి. అండ్ చూడండి షూస్ అయితే ఆల్మోస్ట్ బ్రాండెడ్ షూస్ లానే పెట్టేశారనమాట. అండ్ మన్హా అయితే చూసినవన్నీ కావాలని అడుగుతూ ఉంటుంది, బట్ అన్నీ తనకు కొనిచ్చేది లేదన్నమాట. వాళ్లకు కొంచెం కంట్రోలింగ్ అనేది రావాలి పిల్లలకి. వాళ్ళు అడిగినంత మనం కొనిచ్చేస్తే తీసిచ్చేస్తే వాళ్లకు ఆ వాల్యూ అనేది తెలీదు. They have to wait for it. So ఇక్కడైతే జస్ట్ హిఫ్జూకి అండ్ మన్హాకి షూస్ అయితే తీసుకున్నాము ఇద్దరికి, జస్ట్ malacca వచ్చినప్పుడు తీసుకున్నాము అన్నట్లు ఒక గుర్తులాగా. సో తీసుకొని తర్వాత మళ్ళీ malacca సెంటర్కి అయితే వెళ్ళాలి, వెళ్దాము చలో. సో ఇది malacca సెంటర్, ఇది తమింగ్ సరి అనేసి ఆ టవర్లో లాస్ట్ వీడియోస్లో అయితే పెట్టాను మేము అక్కడికి వెళ్ళింది. చూడని వాళ్ళైతే please go and watch Malacca videos. So చూడండి ఎంత స్లోగా దిగుతుంది, బట్ నేనైతే వీడియో ఇది ఫాస్ట్ చేసి పెట్టాను అన్నమాట, బోర్ కొడుతుందేమో అనేసి. బట్ ఇంత ఫాస్ట్గా ఏం కిందికి రాదండి, కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా టైం అయితే పడుతుంది కిందికి రావడానికి. చాలా బాగుంది చూడ్డానికి కూడా. అండ్ నైట్ టైం వ్యూ మేము ఎంజాయ్ చేయలేదన్నాను కదా, సో అది కుదరలేదనమాట, ఒకసారి ఎక్కడమే ఎక్కువ. సో అంతేనండి. ఇంకా తర్వాత ఈ ఈ ఏరియాలోనే ఇక్కడే కార్ పార్కింగ్ ఉండింది ప్లేస్. కార్ పార్క్ చేసుకొని నడుచుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి జీబ్రా క్రాసింగ్ అయితే నాకు ఇది చాలా బాగా నచ్చింది, చాలా కలర్ఫుల్గా అయితే వేశారు కదా, బాగుంది రైట్. కలర్ఫుల్గా కలర్స్ అన్నీ యూజ్ చేశారు, బాగుంది, నైస్గా ఉంది నాకైతే. అండ్ తర్వాత ఇక్కడి నుంచి ఇదిగో ఈ బోట్లోకి వెళ్ళడానికి మళ్ళీ వేరే టికెట్ ఉంది. సో నాకైతే ఇది మ్యూజియం, అన్ని మ్యూజియం అనేసే పేరండి ఇక్కడ. తర్వాత రివర్ క్రూజ్, రివర్ క్రూజ్ సింగపూర్లో ఆల్రెడీ వెళ్ళేసి ఉన్నాము. నాకు వెళ్ళాలనిపించలేదు, సో వెళ్ళలేదు. తర్వాత చాలా బాగుంది ప్లేస్ అయితే, ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ టైం ట్రై చేయని వాళ్ళైతే you can go and enjoy. But ఒకసారి ట్రై చేసిన తర్వాత జస్ట్ అలా ఒక రైడ్ వేసి దింపేస్తారనమాట. ప్రైస్ కూడా కొంచెం నాకు ఎక్కువే అనిపించింది, సో అందుకు మేము వెళ్ళలేదు. అండ్ తర్వాత అయితే కాసేపు అక్కడే వెయిట్ చేసి ఇంకా బోట్ వస్తే ఒకటి ఏదన్నా వస్తే చూసుకొని వెళ్దామనేసి అయితే నిలబడి వెయిట్ చేస్తున్నాము. అద్దో చాలా బోట్స్ అయితే తిరుగుతూనే ఉన్నాయన్నమాట. వాటర్ అయితే చాలా డర్టీగా ఉన్నాయండి, చాలా డర్టీగా ఉన్నాయి. కొంచెం కూడా క్లియర్ వాటర్ అని చెప్పలేము. సుంగి malacca అంట ఇక్కడ పేర్లన్నీ ఇలానే ఉంటాయి. Visit Malacca twenty twenty four. So twenty twenty ఫోర్లో అయితే malacca విజిట్ చేసేసాము. అండ్ తర్వాత నడిచి నడిచి కాళ్ళు అయితే బాగా త్రీ డేస్ నుంచి అండి, టూ డేస్ టూ డేస్ నుంచి బాగా నడిచి కాళ్ళు బాగా నొప్పేస్తున్నాయి. అంటే ఇంకా ఇదిగో వన్ అవర్కి ఫిఫ్టీ అంట, థర్టీ మినిట్స్కి ట్వంటీ ఫైవ్ రింగెట్స్ అలా. మన్హాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ది తీసుకున్నాము, హబీబ్కి అయితే థర్టీ మినిట్స్ది తీసుకున్నాము ఇద్దరికి. నేనైతే చేపించుకోలేదు, నేనైతే మన్హా అయితే ఇలాంటివన్నీ ఫుల్ ఇంట్రెస్ట్, తనకైతే నచ్చింది, కూర్చునేసింది బాగా పోయి. వాళ్ళైతే చేస్తున్నారు, టిక్లింగ్ అవుతుంది అనేసి నవ్వుతూనే ఉన్నింది చేపించుకున్నంతసేపు. అండ్ హబీబ్ కూడా బాగా చేశారు అని చెప్పారు, చాలా బాగా చేశారంట స్ట్రాంగ్గా. అండ్ నేనైతే చేపించుకోలేదు, వీడైతే బాగా సతాయి చేశాడు ఆ హాఫ్ అన్ అవర్ నన్ను ఒక చోట ఉండకుండా. అండ్ మన్హాదైతే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, వచ్చి కూర్చునేసింది. ఆ చేపించుకున్న హ్యాపీనెస్ అంతా నాకు తన ఫేస్లో కనిపించింది అనమాట, ఒకటే స్మైల్ ఇస్తోంది. అంతే కదా, టూ డేస్ నుంచి నడిచి నడిచి మాకే ఇంత కాళ్ళు నొప్పి ఉంటాయి, చిన్న పాప తనకి ఇంకా ఎక్కువ, తన్ని ఎత్తుకోవడం కూడా తగ్గించేసాము. ఈ హిఫ్జుని ఎత్తుకోవడంతోనే అయిపోతుందన్నమాట. బాగుండిందంట, తనకైతే నచ్చింది. వీడు చెప్పు.
సో అలా మొత్తానికి ఫుట్ massage అయితే అయిపోయింది. And he's getting sleep. కైసా థా?
Also mine is that. Also mine.
How do you feel Manha?
Good, but it's tickly.
Tickling. So మన్హాకైతే tickling అయిందంట వాళ్ళు చేస్తుంటే. సో బాగానే స్ట్రాంగ్గానే చేస్తారు.
అలా ఫుట్ massage అయితే అయిపోయింది. తర్వాత Malaccaలో ఎన్ని ఈ అట్రాక్ట్ చేయడానికి చిన్నపిల్లల్ని ఈ బొమ్మలు ఇలా ఎంతమంది ఉన్నారో మన్హా అయితే చెప్పుకోకూడదు. బట్ ప్రతి ఒక్కళ్ళకి టూ టూ రింగెట్స్ అయితే ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఫోటో దిగడం అదే సరిపోయింది. తర్వాత నేనైతే వెనకాల బ్యాక్ massage చేయించుకోవాలనేసి ఫిక్స్ అయిపోయానమాట. హిఫ్జుని బ్యాగ్లో పెట్టుకొని తగిలించుకొని నాకైతే ఒకటే పెయిన్స్ షోల్డర్స్ అన్నీ, నాకైతే ఇంకా తప్పదు చేయించుకోవాల్సిందే అనిపించింది. బట్ ఇక్కడ చూస్తే ఫుట్ massage, రిఫ్లెక్సాలజీ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ముందే తెలుసుంటే అందరం ఇక్కడికే వచ్చి చేయించుకునే వాళ్ళం. బట్ ఓకే, అక్కడ వ్యూ వేరు, ఇక్కడ వ్యూ వేరు. నేనైతే అయిపోయిందండి, massage అయితే చేయించుకొని వచ్చేసాను. వీడు ఒక హాఫ్ అన్ అవర్ నన్ను చూడలేదు కదా, సో చూడండి ఎలా ఏడుస్తున్నాడో, అసలు పట్టి పీకేస్తా అన్నాడు అనమాట. నువ్వు ఎక్కడికి వెళ్ళినావో ఎత్తుకోలేదు, ఒక్కదాన్ని పప్పాతో వదిలేసినావు అనేసి. నాకైతే చేయించుకొని వచ్చిన సంతోషం నా ఫేస్లో తెలిసిపోతుంది. బాగా చేశారండి నిజంగా, బ్యాక్ massage బాగుంది. అండ్ తర్వాత బయటికి వస్తూనే ఇంకా కోకోనట్ అయితే తీసుకున్నాము. ఇంతకుముందు వీడియోలో ఆ కోకోనట్ ఆర్ట్ వాళ్ళు చేసింది నేను పెట్టాను చూడండి. సో అక్కడైతే ఇది టెన్ రింగెట్స్ ఈ కోకోనట్ బాగుంది. అండ్ మన్హా అయితే ఒక కోకోనట్ జెల్లీ తీసుకునింది, ఈ జెల్లీ కూడా టేస్ట్ బాగుంది. అండ్ తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ కార్ దగ్గరికి వెళ్ళి ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే. ఇంకా నెక్స్ట్ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి వెళ్ళిపోతామన్నమాట సింగపూర్ రిటర్న్. సో కూర్చున్నాము. ఈ రిక్షాలు అయితే ఫేమస్ అండి ఇక్కడ. ఇంతకుముందు వ్లాగ్లో నేను మన్హా హిఫ్జు ముగ్గురం వెళ్ళామన్నమాట. నాకు అది సాటిస్ఫాక్షన్ అనిపించలేదు హబీబ్ లేకుండా వెళ్ళడం. సో తనతో వెల్ వెళ్తున్నాననేసి నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. తనతో మిస్ అయిపోయాననే ఫీలింగ్ వచ్చింది నాకు. కాకపోతే అందరూ కపుల్స్ ఫ్యామిలీతో వెళ్తున్నారు. ఆ రిక్షా అతను మాకు కొంచెం చీటింగ్ చేసేసాడనమాట. లేదు జస్ట్ ఇద్దరు కిడ్స్ ఒక ఎల్డర్ అంతే అనేసి. బట్ ఇతను లేదు లేదు అలా ఏం లేదు, ఫోర్ మెంబర్స్ can SIT అని చెప్పేసి కూర్చుని పెట్టుకున్నాడు. ఇక్కడి నుంచి ఇంకా నడిచి వెళ్ళడం ఎందుకులే అనేసి కార్ దగ్గరికి రిక్షాలో అయితే వచ్చేసాం. చూడండి మొత్తం షాపింగే అండి, మొత్తం ఎక్కడ చూసినా షాప్స్, స్ట్రీట్ సైడే మొత్తం. ఆ బోట్ అయితే లైటింగ్తో బాగా ఉన్నింది కదా, నాకు కూడా బాగా నచ్చింది. అండ్ తర్వాత ఇలానే అండ్ వాళ్ళు మనం చెప్తే హిందీ సాంగ్స్ అవి కూడా పెడుతున్నారు. బట్ మేము అవ అలా ఏం రికమెండ్ చేయలేదు, జస్ట్ ఆయన ఏదో ఒకటి పెట్టేశారనమాట. అండ్ తర్వాత వచ్చేసాము, జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ అలా పట్టిందంతే. ఇంకా వచ్చి ట్వంటీ ఫైవ్ రింగెట్స్ అండి ఇది, ఈ రైడ్ అయితే ట్వంటీ ఫైవ్ రింగెట్స్ ఆ riksha ride. చాలా ఉంటాయండి చూడండి, అన్నీ అన్ని రిక్షాస్, చాలా రిక్షాస్. బా ఏ కంట్రీ వాళ్ళు ఎక్కితే ఆ కంట్రీకి రిలేటెడ్ సాంగ్స్ అయితే వీళ్ళు పెడతారు. అండ్ తర్వాత మన్హాకైతే ఇంకా సాటిస్ఫై అవ్వలేదు, ఏదో ఒకటి కొనివ్వలేదు నాకు, టాయ్స్ ఏం కొనిపెట్టలేదు ఈసారి అనేసి కొంచెం డౌన్ అయిపోయింది.
సో తన కోసం అనేసి అక్కడ ఏదో కనిపించింది మన్హాకి, బండ్లు అయితే బాగున్నాయి. అండ్ తర్వాత అదో ఈవిడ కనిపించారు. సో ఆవిడ దగ్గర అయితే మన్హా ఏదో ఒకటి టాయ్ కొందామంటే ఆ బెలూన్ మళ్ళీ తీసుకెళ్ళడం కష్టము లగేజ్లో, సో వేస్ట్ అయిపోతుంది. లాస్ట్ టైం అలానే వదిలేసి వెళ్ళిపోయామండి. malaysia వచ్చినప్పుడు ఏదో బెలూన్స్ కొనింది, ఆ మాల్లోనే అలానే వదిలేసి వెళ్ళిపోయామన్నమాట బ్యాగ్లో పట్టక. అండ్ తర్వాత ఇది బన్నీ ఇయర్స్ అయితే తీసుకునింది, ఫైవ్ రింగెట్స్ అండి, పర్లేదు తక్కువే ఫైవ్ రింగెట్స్. ఆ హ్యామర్ ఒక ఫైవ్ రింగెట్స్. ఇంతకు ముందే హైఫ్జు కోసం అయితే అది కొనిన్నారు నేను massage చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు. సో ఇదేనండి ఈరోజు video. Thanks for watching. Please do like, share and subscribe to Manha Vlogs. And yeah, hope you all enjoy. Bye bye, take care.